బావా మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం, మీ ఇంట్లో కూడా లొల్లిళ్ళు అవుతాయి.
కాదు బుద్ధి చెప్పమని పిల్లలు
వేరే కోపం నీ మీద ఇస్తే నువ్వు కూడా ఒక మాట ఇచ్చి పెట్టరు, అప్పుడు చల్ల పడితే దానికంటుంది.
మీరేదో నా మీద పగ పెంచుకుని ఇప్పుడు మాటలు మాట్లాడు.
మాకు
నువ్వే వేరే వేరే మీద కోపం మా మీద ఇస్తున్నావు.
మరి ఎత్తుకుంటావా మరి?
మరి వాళ్ళకన్నా చెప్పినా నువ్వు మంచి మాటలు చెప్తావు.
ఆకు ఎత్తుకుంటావా మరి? చెప్పలే నాకు ఎత్తుకుంటావా మరి?
నువ్వేంది బాగా మాట్లాడుతున్నావు?
మా అమ్మ నా మాట మాట్లాడుతుందా?
ఇదే మొత్తం సైకోలు ఉన్నట్టున్నారు వీళ్ళు, సైకోలు.
మళ్ళీ మప్పు
వీళ్ళే మళ్తానని చెప్పిన వాళ్ళు ఏ నాటికి పేరుకురారు రారు.
ఇట్లా చేస్తే మాత్రం బగ్గ దూరం అయిపోతాం మనం.
నేను కాదు అట్లా చెప్తే పద్ధతి కాదు. ఎందుకు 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 పారిపోతుంది అట్లా మరి? ఎందుకు ఆనంద్ ఎందుకు పారిపోతుంది? హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. ఈరోజు మినిస్టర్ లక్ష్మి మీ అందరు తెలుసు.
మా అక్కయ్య మీద ప్రాంక్ చేస్తున్నాం ముగ్గురం కూడి. మా అక్కకి రివర్స్ అవుతాం మేము. ఫస్ట్ ఇల్లు పోయి చెప్తారు, చెప్పిన వాళ్ళే
అంటే మేము ఫస్ట్ పోయి మమ్మీకి ఇట్లా మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మా అమ్మకు బుద్ధి చెప్పు మాకు బుద్ధి చెప్పు అని చెప్పి పోయి అడుగుతాం. ఇక మా అమ్మ వచ్చిన తర్వాత మేము ముగ్గురం కలిసి మా మమ్మీ మీద రివర్స్ అవుతాం.
అక్క మీదకి రివర్స్ అవుతాం. ఇక మా అక్కని బగ్గ బాధ పెట్టే మాటలు మాట్లాడతా, నన్ను కామెంట్ పెట్టకుండ్రి.
చూడండి వీడియో మాత్రం కిర్రాకు ఉంటుంది. అయితే
అది ఈ వీడియోనే కాబట్టి అదో ఇదో మాటలు వస్తాయి, చెడ్డ కామెంట్లు పెట్టకుండ్రి.
ఇక వీడియో అయితే సెట్ చేసుకున్నాం మమ్మీకి కనిపించకుండా. ఇప్పుడు వస్తుంది కావచ్చు, మళ్ళీ ఫోన్ చేస్తా. మేము వస్తున్నావా? అదే అదే వస్తుందట. ఇక మేము ఇక్కడ డల్లు కూకుంటాం. మూల మళ్ళీ మళ్ళీ అన్నది
డల్గా
గట్టిగా మాట్లాడు, సౌండ్ వినిపించదు. డల్లుగా
ఏమైందిరా?
ఏమో మమ్మీ నాకేం అర్థమవుతలేదు. అమ్మ మాత్రం చిన్న గోస పోసుకుంటలేదు,
అదే
ఎంత చెప్పిన వింటలేదు. ఏమైనా తిట్టుడు ఏమైనా తిట్టుడు, మనసు మనసును పట్టకుండా చేస్తుంది.
మీరేమన్నా అంటుండ్రా?
మేమేమనలేదు,
ఏమనక ముందుకే తిడుతుంది అత్తమ్మ.
అట్టిగెట్ట తిడుతుందిరా? ఏమన్నా అంటే నీ దగ్గర తప్పు ఉండాలి, నీ దగ్గర తప్పు ఉండాలి. ఏదన్నా మాట అనడానికంటే అట్టిగా తిడతారు.
మా దగ్గర మేమేమైనా తప్పు చేస్తామా మమ్మీ? నీకు తెలుసు కదా ఎట్లుంటాము.
మరి ఎందుకు తిడుతుంది అట్లా?
ఏమో కదా, పొద్దున్న లేచినప్పటి నుంచి నేను పొద్దున తొందర లేచినా కూడా లేట్ లేస్తున్నా అనుకుంటా మెట్ల మీద నుంచి అనుకుంటూ వస్తుంది.
ఈ పొద్దుల పొద్దున లేస్తుంది పాపం. ఇది లేచినా కూడా నువ్వు లేట్ లేస్తున్నావు ఎందుకు, అట్లా వేస్తావా ఇట్లా వేస్తావా, ఇంకా ఎంత పొద్దుల ఐదు కన్నా జల్దీ లేస్తారా, ఇంకా నాలుగు లేస్తారా? ఇలా సోమవారం కాదు శుక్రవారం కాదు,
ఏమో అంత మంచిగా లేవంగా ఎందుకు తిడుతుందిరా? దానికేం పిజ్జా?
ప్రతి ఒక్క పని కాడ తిట్టుడే. నేను ఏమైనా పని చేయకపోతే నువ్వు గట్ల ఎందుకు వేసుకుంటలేవు గిట్ల ఎందుకు వేసుకుంటలేవు, నేను చేసేదే చేస్తున్నా, అంతకన్నా మించి చేస్తారు. ఇక
మరి ఏదైనా టెన్షన్లో తిడుతుంది కావచ్చు, రోజు తిడుతుంది అట్లా.
టెన్షన్ నిన్న నుండి స్టార్ట్ చేసింది.
టెన్షన్లు అంటే అందరినీ తిట్టాలి కదా అత్తమ్మ, మా ఇద్దరినే పట్టుకున్నారు.
ఏమైనా మనుషులు పట్టకుండా
నేను
మరి అట్లా
చేస్తున్నావు.
గమనిస్తున్నా వార వారం రోజుల నుంచి గమనిస్తున్నా మిగతా వీళ్ళు ఇంట్లో ఉంటారుగా, అందరితోటి మంచిగానే మాట్లాడుతున్నా, మళ్ళీ నా వరకు వచ్చేసరికి రంజిత్ వరకు వచ్చేసరికి సీరియస్గా మాట్లాడుతున్నారు.
అయితే అనేది కాదు మరి. నువ్వు మరి ఏమన్నా అంటుర్రా మీరిద్దరు కలిసి?
ఏమంటే
మీ సరే
అంటే
టైంకి వండి పెడుతున్నా, అన్నీ చేస్తున్నా.
మేమేమన్నా అంటే ఇప్పటివరకు మీకు వెళ్తుంటే అక్క చెల్లెలు ఇక్కడనే ఉంటారు. మీకు మీ మీకు వచ్చి చెప్తుండే కదా నా కొడుకు గిట్లా అంటుండే, నా కోడలు గిట్లా అంటుంది అని చెప్పి.
ఈ పాటికి ఎప్పుడో చెప్తుండే కదా, చెప్పలే.
మరి చెప్తలేదు, అట్లయితే చెప్తలేదు. మరి ఇప్పుడు ఏమన్నా అంటావు?
ఏమన్నా లేదు మమ్మీ, నువ్వు ఒకటే చెయ్యి, అమ్మకు బుద్ధి మాటలు చెప్పు, మా జోలికి రాకుండా చేయకంతే. మేమైతే అమ్మని ఏమంటలేము, అమ్మని ఒక్క మాట కూడా పల్లెతి మాట కూడా అంటలేము. కానీ మమ్మల్ని ఏమైనా ఆరపోసుకున్నట్టు చేస్తుంది మమ్మీ నిన్న నుండి.
సరే సరే టెన్షన్ తీసుకోకుర్రా. ఏదో అత్తి మీద కోపం మిత్తి మీద తీసినట్టు ఎక్కడెక్కడ కోపంలో ఉంటాయి, ఆ కోపం మీ మీద తీసి అంతేగాని అది
కోపం సరే,
మా మా ఇద్దరి మీదనే ఇస్తున్నారు అత్తమ్మ, ఎవరి మీద
కొడుకు కోడలని ఎందుకు పెడుతుంది?
కోపంలో ఒక్కసారి అంటే సరే మమ్మీ, ఒక్కసారి రెండుసార్లు అంటే తిట్టింది అనుకొని చెప్పి అనొచ్చు.
అంటలే.
ఏమైనా మా మీద పడ్డట్టు ఏమైనా తిట్టుడు తిట్టుడు, కోపంగా విసురు పనులు కోరుకుడు పైననే ఉంటుంది, దిగంగా పనులు ఎక్కకుండా పోతుంది.
అరే మంచిగానే మరి నచ్చినప్పుడల్లా మంచిగానే ఉంటుంది కదా, అట్లా ఎందుకు చెప్తుంది?
ఆ గేటు కూడా గట్టి వేసుకుంటా పోతుంది నన్ను చూసుకుంటా.
సరే మరి ఇప్పుడు అమ్మ వస్తే అమ్మకు ఫోన్ చేయి, ఒకవేళ వస్తే నేను అమ్మకు బుద్ధి చెప్తా.
గిటు పో గిటు పోతున్నా అన్నది అత్త అన్నది.
మరి నీ తప్పు నీ తప్పు తెలుసుకున్నాక మాట్లాడతా.
ఏం లేదు మమ్మీ, నువ్వు ఒకటే చెయ్యి, ఏం చేయంటే బుద్ధి మాటలు చెప్పు, వీళ్ళని ఆరిపోసుకోకే, వీళ్ళని ఎందుకు అంటున్నావు, నీకు ఏదైనా కోపం ఉంటే నువ్వు పక్కకు చూసుకోవడానికి వీళ్ళ మీద అంటే చార్మి మాత్రం చిన్న బాధపడతలేదు, ఓళ్ళకి చెప్పాలని చెప్పి చిన్న బాధపడతలేదు, ఏడుతుంది.
సరే సరే
నిన్నైతే ఏడ్చింది.
ఏడవకు ఎందుకు ఇప్పుడు దాని తప్ప నీ తప్ప తెలుసుకుని మాట్లాడుతుంది.
అవో వచ్చింది.
ఏమైంది ఏమైందిరా ఏమైంది?
ఏంది పిల్లల్ని బాగా తిడుతున్నావు ఎందుకు?
మేము నువ్వు గిట్లా తిడుతున్నావు అట్లా ఇట్లా అని చెప్పి మమ్మీని పిలిచినాం. మమ్మీని పిలిచి మమ్మీ గిట్లా అవుతుంది, అమ్మమ్మ మమ్మల్ని గిట్లా అంటుంది అంటే ఏమంటుంది చెప్పన్న. మరి అసలు దాని దగ్గర ఎందుకు ఉంటుర్రా, కొన్ని రోజులు దూరం ఉండుర్రి, దానికి ఏర్పడాలంటుంది.
అన్నావా అట్లా అన్నావా?
నేనేమో బుద్ధి మాటలు చెప్పమంటే వచ్చి ఏమంటుంది, నీ కొడుకు దానికి దూరం ఉండుర్రా, దానికి ఏర్పడాలా, కొడుకు విలువ అంటే ఏందో తెలాలా, కోడలు విలువ ఏందంటే తెలాలా.
ఏందిరా గట్లా?
బుద్ధి చెప్పమంటే గట్లనే చెప్తావా అక్క? నీ కొడుకులకైతే అట్లనే చెప్పుకుంటావా?
అరే ఇప్పుడు నన్ను ఎందుకు
ఇప్పుడు కాదమ్మా, నీకు నాకు గొడవ అవుతుందంటే ఏం చేయాలి, వచ్చి బుద్ధి మాటలు చెప్పాలా, కొడుకు గిట్ల ఉండాలా గట్ల ఉండాలని చెప్పేది.
మీ పిల్లలకు మేము ఎట్లా చెప్తాం అక్క? మీ పిల్లలకు ఎప్పుడైనా మేము బుద్ధి మాటనే చెప్తాం కదా, మరి నా పిల్లలకు గట్ల ఎందుకు చెప్తలేవు?
అట్లా కాదే, ఇప్పుడు ఫోన్ చేసి మా అమ్మ నన్ను తిడుతుంది, మా అత్తమ్మ తిడుతుంది, మా అమ్మ బుద్ధి చెప్పు అంటే వచ్చిన.
మా అత్తమ్మ మీదకి రివర్స్ అవ్వని చెప్పి నాకే నేర్పిస్తున్నావు ఇంకా.
ఏ మీరు ఏం మాట్లాడుతుండ్రు అసలు? అసలు ఏం మాట్లాడుతుండ్రు?
ఏం మాట్లాడుగా నాకు ఇట్లా ఉంటుందా మమ్మీ?
గట్ల ఉంటుందా నన్ను చెప్పు.
బావా మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం, మీ ఇంట్లో కూడా లొల్లిళ్ళు అవుతాయి.
కాదు బుద్ధి చెప్పమని పిల్లలు వచ్చిరంట, బుద్ధి చెప్పు మరి మా ఇంట్లో గిట్లా గట్లా అని చెప్పమంటే ఎట్లా చెప్తుందంటే అడుగు బతుకోరి ఇంట్లో బతుకుపోరి, అమ్మ మంచిది కాకపోతే ఇంట్లో ఎందుకు ఉంటురు, ఏం పనికి ఉంటురు అని. ఇదేనా బుద్ధి జ్ఞానం వివరం చెప్పుడు? ఇదేనా అనే చెల్లె గిట్లేనా చెప్పు.
మా గొడవలలో మేము ఉంటున్నామంటే ఇంకా బుద్ధి చెప్పమంటే వచ్చి గిట్ల చెప్తుంది.
రాలిపోయే పువ్వా నీ రాగాలెందుకే?
మా బాధలుగా మీ లెక్కలు కాదంటే అమ్మకి ఇట్లా వచ్చి చెప్తే ఎట్లమ్మా చెప్పు? ఇక కోడలకు కూడా అట్నే చెప్తుంది కావచ్చు.
ఏ ఇప్పుడు ఇట్లానికి చెప్పినావు అంటే అందరికి అట్లా చెప్తున్నావు, చోవలకు కాకుండా వాళ్ళని చేసేటట్టే ఉన్నావు మరి నువ్వు. ఇక
కాదు ఇలా ఇలా నేను చెప్పినాక ఇన్నాక మాట్లాడుండ్రి మీరు.
అది అది చెప్పేది కాదు.
మీరు కూడా అట్లా అంటే ఎట్లా? నేను సపడక అక్కడ వీడియో తీసిపోయి పోయి అలసట అయి నేను ఆడ కూర్చున్నా. ఇగో ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మమ్మీ మా అమ్మ నన్ను బాగా తిడుతుంది, నా పిల్లని బాగా తిడుతుంది, నాకు ముచ్చట చెప్పిపోదురా అంటే వచ్చిన.
అస్- అస్సలే అమ్మ ఫోన్ చేసి నేను అంతే అన్న, ఫోన్ చేసి దా మమ్మీ అమ్మకి ఇట్లా అంటుంది, నిన్న రెండో మాటలో కోపంలో ఏమో అన్నట్టుంది, వేరే వాళ్ళ మీద మా మా మీద ఎత్తుంది, వేరే వాళ్ళ కోపం మా మీద ఎత్తుంది, వచ్చి ఒక మాట చెప్పు, గట్ల తీయక గిట్ల తీయక అంటే ఏమంటుంది చెప్పన్నా?
అంటే ఇక వాడిని ఇది రివర్స్, ఇది ఇది రివర్స్, నీది నేన నేనన్నా గారా ఈ మాట, ఈ
ఏ
ఏమంటుంది?
మాట నేనంటే నువ్వన్నంట.
ఇగో నీ ఇగో ఇగ చూడు, వేరే వాళ్ళ కోపం నీ మీద ఎత్తే నువ్వు కూడా ఒక మాట ఇచ్చి పెట్టరు, అప్పుడు చల్ల పడితే దానికంటుంది.
ఉండు నువ్వు అట్లా చెప్పకు. ఎప్పుడన్నా అవతలాడిండా? అట్లేనా మాట్లాడు? నీ పిల్లలకి
కోపంలో ఉన్నావమ్మా, అటు అటు మాట్లాడు మాటలు ఇటు మాట్లాడినావా?
అరే నాకు గంత కట్టెం ఏమొచ్చింది, గంత బాధ ఏమొచ్చింది, వాళ్ళు ఒక కుటుంబాన్ని వాపంత కర్మ నాకు ఏమొచ్చిందిరా?
కాదమ్మా
అరే నన్ను ఫోన్ చేసి పిలిచి ఇంత
నాన్న నీకు ఎప్పుడన్నా చెప్పినా నేను?
చెప్పలే.
ఇసుకిచ్చేంత నన్ను ఎందుకంటుండ్రు
కాదు, నేనైతే
అక్క
అమ్మ చెప్పేది కాదు
అబద్ధం నేనైతే అబద్ధం ఆడుతా.
కాదు, నీ కొడుకులు ఉన్నారు, నీకు ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, ఏ రోజైనా కానీ నీ కొడుకులు చెడిపోవాలని చెప్పిన?
ఇది
నా పిల్లలకి ఎట్లా చెప్తున్నావు?
చెప్పలే.
కొడుకు కొడుకులకి ఇక్కడ చాలా ఆంచలు వింటున్నా, నేను అట్లా చూస్తున్నా. ఏం చెప్తుంది మా అక్క నచ్చి అడిగే వరకంటే పిల్లాడు ఇప్పుడు ఉన్నమాట చెప్పబట్టి ఇట్లా చేసుకునే పద్ధతి అని అంటే నా కొడుకులు ఎక్కడు
మీరు ముగ్గురు ముగ్గురు మాట్లాడితే నేనేం చెప్పాలి? నేను అన్నది గిది. ఇప్పుడు ఇప్పుడు ఉల్టా పల్టా మాట్లాడుతుండు. అమ్మ ఏ బీజీలు ఉన్నదో అత్తి మీద కోపం మిత్తి మీద తీసినట్టు ఇంకెవరన్నా అంటే అలా కోపం మీ మీద తీసింది కావచ్చురా, అయితే తీరా అన్న. మళ్ళీ వస్తే అత్త మాట్లాడుతున్నది
అంత లేదు ఇప్పుడు అట్లా కాదు, నువ్వే వేరేళ్ళ కో వేరేళ్ళ మీద కోపం మా మీద తీస్తున్నావు, నువ్వు తల్లికి దూరం
అట్లా అట్లా చెప్పకుండా మీ
ఏం పెట్టుకుందో మరి, కడుపులో ఏం పెట్టుకుందో
ఉండు, తల్లికి తల్లికి ఎట్లా అంటే నువ్వు అట్లాను అప్పుడే మంచిగా అవుతుంది అనుకుంటే చెప్తుంది.
ఏ అమ్మ అమ్మ అట్లా అమ్మ అట్లా మాట్లాడేది కాదు మరి. మాట అట్లా అమ్మ మాట్లాడుతుందా? మాట్లాడుతుందా అమ్మ మాటలు గట్రా మాట్లాడుతుందా?
ఏమో ఏం కడుపులో పడ్డదో ఒకళ్ళ ఒకళ్ళ కాకుండా చేస్తాను ఇప్పుడు
ఎంతో అని అక్క,
ఏ ఎంతైనా మా అమ్మ అనేది కాదు.
నీకేందిగా
నేను ఎంతో మందికి అత్త కోడళ్ళకు తల్లి బిడ్డ.
అనేది కాదని చెప్పి నువ్వు అంటున్నావు అన్న నిజమే, కానీ ఇప్పుడు నువ్వు అన్నది చూసినావా వచ్చేమో అనేది కాదని చెప్పి అంటున్నావు. అనే అనే నేనంటే అబద్ధం ఆడతా చెప్పే అన్న లేదా?
అట్లా చెప్తే ఎంత బాధ అనిపిస్తుంది.
ఆ అత్తమ్మని ఒకవేళ అత్తమ్మ
అరే ఏం మరి
మరి ఎందుకు
నిన్ను తిట్టింది
అసలు
చెప్పినావు?
అనుకో, నువ్వు రివర్స్ తిట్టాలంటుంది.
మీకే తినమంటారా మన అమ్మాయి అనేది కానీ అమ్మ అనేది మాట అందరు
ఏ నేను గట్టెందుకు చెప్పినా
ఇగో
బతకాల మంచిగా
మరి మేమెందుకు అబద్ధం అంటాం బావ చెప్పు.
చూడు ఇట్లా అంటారని చెప్పి ఏం చేసింది చెప్పండి. వచ్చినాకంటే నలుగురు దిక్కులు చూసుకున్నది, ఆ ఓడలేరు కదా అనాల్సిన మాటలు అని చెప్పి అన్నది.
మరి? గిన్ని రోజులు నచ్చి మీకేమైనా చెప్పినా?
ఆనే కాదు మరి ఎత్తుకుంటావా మరి?
మీ మీ గోళ్ళకన్నా ఏమైనా చెప్పినా?
ఆకు ఎత్తుకుంటావా మరి? చెప్పలేదు, ఆకు ఎత్తుకుంటావా మరి?
ఏ పిన్ని గవే
ఎత్తుకుంటుంది,
అక్కేలా
పిల్లలని చెల్లి పిల్లల్ని పట్టుకొని ఒకరికొకరు కాకుండా చేస్తాని వాళ్ళకి ఏదో ఒకటి చెప్తున్నావు మరి.
ఎత్తుకుంటుంది. నా అందులో పాప ఉంటే నాకు తగులుతుంది, ఎత్తుకుంటుంది.
ఏ అమ్మా పిన్ని
గట్ల అనకు కానీ గట్ల అనకు కానీ నిజం
మరి
నువ్వేంది బాగా
ఒప్పుకోవాలా,
మీరు ఏం మాటలు మాట్లాడుతున్నారు
మాట్లాడుతున్నావు?
నిజం ఒప్పుకోవాలా కానీ
మరి?
నువ్వేంది బాగా మాట్లాడుతున్నావు?
మాట్లాడు కాదు మమ్మీ.
చెల్లె చెప్పదు, చెల్లె అస్సలు అందరికి మంచి మాటలు చెప్తుంది తప్ప
మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు? బరాబర్ చెప్పిందంటే
కాదు అక్కేలా పవన్ ఏమైనా ఉంటుందా?
అంటే సరే నేనంటే కోడల్ని వచ్చిన సరే, ఈ రంజిత్ గురించి మీకు తెలియదా? చిన్నప్పటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదా.
నీకు కలగిట్లా పడ్డదచ్చు పగలు అంటే తప్ప
కళ కళ ఎందుకు పడుతుంది అత్తమ్మ మాకు?
అయ్యో మీరు మీరు అసలు మాటలు మాట్లాడకుండా నేను అసలు మాటలు మాట్లాడితే మంచిగా చెప్తున్నా.
అసలు మాటలు మాట్లాడు కదా చెల్లె, చెప్పండి పిల్లలు అవతలాడతారా?
అరే
ఓ అమ్మా నువ్వా
నువ్వు అట్లా ఏంది పిల్లలకి ఎప్పుడైనా నేను చెప్పిందా?
బాగా అన్న అట్లా గట్ల చెప్పిపోతే ఎట్లా అన్న
కాదు మరి
మరి కరెక్ట్ రా
పాప అంటే?
కాదురా.
మాట్లాడదా? అది మా అమ్మనే రా మాట మాట్లాడుతుందా?
అరే మాట్లాడదు మరి, అట్లా
అట్లా
ఏ ఇగిరమైనా
మాట్లాడదు.
మాట్లాడగానే అట్లా అంటారా?
ఏ బుద్ధి అయినా పిల్లలకు మంచి చెప్పాలా, చెడిపోవాలని చెప్పొద్దు.
ఇగో మీరు మీరు అట్లా మాట్లాడుకుని నాకు సాధ్యం వస్తుంది.
మా పిల్లలకి ఏ పిల్లలకన్నా మంచిగా చెప్పింది మరి.
నేను మాత్రం అట్లా చెప్పేదాన్ని కాదు. నేను ఎప్పుడు మంచి బాట నడతా కానీ చెడు బాట నడవా. నాకు అసలు నిందలు పెట్టారు అనుకో నాకు మంచిగా అనిపించి చెప్తున్నా. మీరు అట్లా ఎందుకు పిలిపించడం ఎందుకు, నన్ను ఇట్లా బాధనం చేసుడు ఎందుకు?
మరి ఆవద్దలు ఆడుతుర్రా ఈ పిల్లలు? ఆవద్దలు ఆడుతుర్రా?
ఇక అర్థం కాకపోతే ఏంటిది? నేను ఒక్కటంటే వాళ్ళు ఒకటి చెప్తుర్రు.
చెప్పని చెప్పబట్టే అమ్మ.
ఏంది ఏంటిది ఫస్ట్?
చెప్పనే అయిపోయానికి ఆకు పట్టుకుని ప్రమాణం చేయమంటారా పిన్ని? అది కరెక్టేనా?
మరి ఆపట్టాలంటే మరి ఒప్పుకోవాలి. మరి మళ్ళీ
గట్ల తప్ప అమ్మదా
నిజాన్ని అన్న
నేను చెప్పాను అనద్దు నువ్వు
దా అమ్మదా.
అగో
నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలా మరి? ఎందుకు మరి అట్లా అబద్ధం ఆడు? చెప్పుడు చెప్పుడే మళ్ళీ తప్పించుకుంటూ తప్పించుకోడే.
కాదక్క.
మీకు ఈ ఊ ఈ ఊళ్ళో ఎక్కడన్నా వాళ్ళకి
చెప్పని చెల్లి అయితే ఎవరికి చెప్పదు, అంతా మంచిగా ఉండాలని చెప్తుంది కానీ ఎవరికి చెప్పదు.
ఎంతో మంది కొట్టుకుంటుర్రు, ఎంతో మంది తిట్టుకుంటారు, వాళ్ళందరికీ బుద్ధి
చెల్లె చెల్లెని వెనకేసుకు రావద్దు. చెల్లె
చెల్లైనా
చెప్పుకుంటా వస్తా నేను.
ఇటు చెల్లె కదా మరి, నువ్వు అటు వెనకేసుకొస్తున్నావు, ఇటు చెల్లె కదా మమ్మీ.
ఎవరైనా ఉన్న మాట మాట్లాడతారు.
అంటే అత్తమ్మ చూసా, అటే సపోర్ట్ ఇస్తున్నా మీకు లేదు ఇక్కడ, అటే సపోర్ట్ ఇస్తున్నా మీకు లేదు ఇక్కడ.
ఇటు చెల్లెనే అటు చెల్లెనే.
ఆనే నువ్వు చెప్పు.
అబ్బా నువ్వు అట్లా మాట్లాడద్దమ్మా, నువ్వు
పిల్లలు
అయితే పని
మాట్లాడద్దు అట్లా.
ఆవద్దలాడతారా? ఒకవేళ వాళ్ళు
మరి కాదు, నువ్వు వచ్చి ఇలా చెప్పే కారణం నీకు ఏం పట్టింది మరి?
అయ్యా చేంజ్ చెప్పింది వాళ్ళకి పడ్డదో.
ఏ నేనేం చెప్పలే.
బరాబర్ చెప్పింది అన్న, ఏం చెప్పుడేంది?
ఈడ నిలబడి మాట్లాడు తప్పైంది నీది అంతే.
ఎప్పుడైనా ఒకళ్ళు చెడిపోవాలని చెప్పొద్దు అక్క.
ఇదిగో నేనే
అట్లా
ఆనే అక్క, నువ్వు అట్లా అంటున్నావు మరి.
నేను ఎందుకు వచ్చిన అంటే
నువ్వు వాళ్ళు ఇద్దరు మాట్లాడకుండా మనం ఓల వినవినకపోతుంది, ఓల మాట అంటే నమ్ముతావు?
వినపోతే పిల్లలు ఆవద్దలాడతారా? ఆవద్దలాడతారా పిల్లలు?
వాళ్ళైతే పెద్దోళ్ళు, మరి చిన్నపిల్లలు అయితే కాదు అబద్ధం ఆడేదానికి.
ఎప్పుడైనా వాళ్ళని జడగొట్టని చూడొద్దక్క.
అమ్మా దానాడు
దేవుడు అన్నోడు ఉంటాడు, దేవుడు అన్నోడు ఉంటాడు, చెడగొట్టాలని చూడొద్దు నువ్వు.
ఆ ఉంటా ఆ ఉంటాడు, అది నాకు కూడా తెలుసు.
ఆ
దేవుడు అన్నోడు మంచి వాళ్ళకు మంచి జరుగుతుంది, చెడ్డోళ్ళకు చెడు జరుగుతుంది. మంచి వాళ్ళకి ఎప్పటికి మంచిగా ఉంటుంది, చెడ్డోళ్ళకి ఎప్పుడు చెడ్డగానే ఉంటుంది అని నాకు ఎన్నడో తెలుసు.
తెల్లని పిల్లలు ఏది చెప్పినా వాళ్ళు వెంటనే అదే మాట పట్టుకుని అదే ఫాలో అవుతారు.
వాళ్ళకే నేను చెప్పినట్టు ఉంటే ఇక నువ్వు దేనికంటే దానికుంటా, కానీ నేను మాత్రం చెప్పలే.
దేనికంటే దానికి ఉంటావు నువ్వు, అట్లా తప్పించుకుంటే తప్పు మమ్మీ, ఏదైనా తప్పు.
అరే
ఇప్పుడు మా అమ్మ చెప్తుందా అన్నలకి ఇట్లా
నేను
చెప్పినా ఎప్పుడన్నా చెప్పినా నీ
చెప్తుందా?
అన్నా నేను అన్న చెప్పిందని
కొడుకులకు?
అన్న బరాబర్ అనగా అనగానే మళ్ళా
ఆనే చెల్లె, దాని కొడుకులకు, అక్క కొడుకులకు, కోడళ్ళకు నువ్వు చెప్పమన్నా చెప్పమనుకున్నా కానీ నేను మూడు నాలుగు గంటల సార్లు వస్తున్నా వాళ్ళకు, కొడక గిట్ల బతకాల, కొడక గట్ల బతకాల అని చిన్న మంచి బుద్ధి చెప్ప.
ఇప్పుడు చెల్లె కట్ట చెప్పిందని నేను అన్ననా? అసలు ఇవన్నీ నాకేమనిపిస్తుందంటే మీ మీ బట్టి మీ మాటలు బట్టి చూస్తే నాకేమనిపిస్తుందంటే మీరు ఏదో నా మీద పగ పెంచుకుని చూడు మాటలు మాట్లాడుతున్నారు,
మాకే మాకెందుకు ఉంటుంది అత్తమ్మ బాగా?
నువ్వే కాదు, నువ్వే కుళ్ళు పెంచుకొని అవన్నీ మాటలు పిల్లలకి ఇవ్వరేక చెప్పి నువ్వే రివర్స్ కాబట్టి.
మీరేం కుళ్ళు పెంచుకున్నారు నా మీద. నాకేం బాధ అట్లా చెప్పడానికి నాకు
ఆనే మన
మరి కాదు, నీ తెలివితేటలు ఈ పెడుతున్నావా?
ఎందు ఎందుకు చెప్తా నేను? మీరు ఎడిపోతే నాకేమొస్తుంది?
నువ్వు తెలివితేటలు ఈ పెడుతున్నావా అంటున్నా.
మరి తెలివితేటలే ఉన్నాయి మరి నా దగ్గర. ఎవరి దగ్గరన్నా మాట్లాడు,
తెల్లళ్ళు పట్టుకుని ఎందుకు తెల్లళ్ళు పట్టుకుని అక్క అట్లా ఎప్పుడు
అనే
ఇక పోని పోని
పద్ధతేనా?
నువ్వు
అక్క
పోని అయింది అయిపోయింది.
ఎవరి దగ్గరన్నా మాట్లాడు, తెలివితేటలు ఉన్నాయి నా దగ్గర.
ఆగు
నేను చెప్ప నేను అర్థ తెలివిగల మాటలే చెప్తా.
మన అక్క అక్కయ్యలానే మన అక్కయ్యల దగ్గర అయితే చూడు గుణం అయితే లేదక్క.
ఇగో
మరి అట్టిగా అంటురాలు,
పోంతి ఇక పోంతి అయింది.
అందరు
అయ్యా నువ్వు అట్టిగా అంటున్నావు మరి నా
అట్టిగా
బతకలని చూస్తారు కానీ
మీద పిలిపించి.
అన్నారు అయ్యలు.
బతకలని చూస్తారు కానీ ఆ గుణం అయితే లేదు.
నేను నేను గిన్ని రోజులా నేను ఎవరితో
కానీ కయ్యం పెట్టుకోకుర్రు ఇక.
అయ్యో అక్క, నువ్వు పిల్లలకు సాటికైనా నేటికైనా మంచిగా బుద్ధి చెప్పు.
ఒక మాట తెచ్చుకోలేను. మరి
ఇట్లా చేస్తే మాత్రం బగ్గ దూరం అయిపోతాం మేము.
నేను కాబట్టి
దూరం దూరం అయితే మీరు చేసుకుంటే చేసుకోండి,
బగ్గ దూరం అయిపోతావు.
కాదు
నేనైతే కాదు దూరం.
నువ్వు ఎప్పటి
అమ్మ, ఇగో నేను కాబట్టి నేను కాబట్టి వినలేను, మీకు చెప్పుకున్నా గిట్ల గిట్ల అంటుందని చెప్పి.
చేసుకోండి, మీరు చేసుకోండి.
అదే తెలుగు తక్కువ అయితే ఏం చేస్తుండే?
వింటాడు.
బరాబర్ వింటుండే పోతుండే, నీతో కూడా పడుతుండే.
ఈయన ఆ తల్లిని దూరం అన్నదమ్ములను దూరం చేసి వేరే కాడికి పోయి కాపురం పెడతాడు, ఇల్లంతా ఆగమ్మది. ఇక ఇంకేంది ఇక?
ఇదేమో ఏమో ఇదే మొత్తం సైకోలు ఉన్నట్టున్నారు వీళ్ళు, సైకోలు.
మళ్ళీ మమ్మల్ని సైకోలు అంటావు.
సైకోలే మరి, అచ్చమైన సైకోలు మీరు. నేను మాట్లాడేది ఏంది, మీరు మాట్లాడేది ఏంది, ఏం మాట్లాడుతుండ్రు మీరు?
ఇంత చదువుకున్న వాళ్ళు సైకోలు ఇప్పుడు వాళ్ళు
నన్ను విలిపించి బదనం చేస్తుండ్రేంది, ఇంటికి పిలిపించి బదనం చేస్తుండ్రేంది? నేను వీడియో తీసి తీసిపోయి అక్కడ అలసట పట్టుకుంటే
చూస్తున్నావు ఎన్ని మాటలు గీ గీ మాట సైకోని అన్నాడంటే, సైకోని అన్నదంటే
మాట జారగొట్టకు, మాట జారగొట్టకు కానీ
మరి మరి నన్ను ఎందుకు అంటున్నావు అట్లా?
చెప్పలేదని ఏం గ్యారంటీ చెప్పు.
మరి గవా చూపెట్టు, మరి గవా చూపెట్టు,
అనలేదు కాబట్టి కోపం
గవేలో ఓలేరు అని చూసుకున్నావు కదా, నలుగురు దిక్కులు చూసుకున్నా, నాలుగు దిక్కులు చూసుకుని ఆయన
గవా చూపెట్టు. నాలుగు దిక్కులు తీసుకోని అంట. మీరు మీరు నష్టపోతే నాకేమైనా లాభం వస్తుంది, మీకు మీకు లాస్ అయిపోతే నేను గడ్డలు సంపాదించుకుంటా అని నాలుగు అక్కలు ఊసి మిమ్మల్ని అంటున్నా.
నువ్వు అట్లా మాట్లాడకు, అట్లా మాట్లాడకు. నువ్వు అన్నాను ఒప్పుకో. మళ్ళీసారి సెల్లె ఇటువంటి మాటలానా ఈ కంచె మంచిగా బుద్ధి చెప్పుతా కానీ
అట్లా అంటే అయిపోద్ది, ఇదంతా ఒర్రుడు ఉంటుందా?
ఇగో ఆనే అక్క ఇల్లు మళ్తానని చెప్పిన వాళ్ళు ఏ నాటికి పేరుకురారు.
ఇటువంటి మాట నా నోటికి రాని ఒప్పుకో.
రాడు తెలుసునే అది, అది నాకే తెలుసు, ఎన్నడో తెలుసు.
మరి ఎత్తుకుంటావా?
యాభై మంది కూడా కథం చెప్తా.
మరి ఇది ఎత్తుకుంటావా? మీరు ఇది ఎత్తుకుంటావా అంటున్నా.
ఎత్తుకున్నాడే ఎత్తుకుని పక్కన పెట్టు, నువ్వు ఎత్తుకున్నాడు ఎత్తుకున్నాడు.
నువ్వు ఏది కాదు, ఏది కాదు. నువ్వు పోచమ్మ పోచమ్మ గుళ్ళ ఎవరన్నా వస్తా నేను, నేను అలాంటి దానికి కానే కాదు.
నువ్వా?
ఆనే అది ఎత్తుకొని పావనం చేసుడు కాదు, లోపల చెప్తే అలా పాపం తగులుతుంది, తలవకుండా పోదు అది ఆవద్దలు ఆడితే.
అంతే అంతే.
మరి అది ఎత్తుకున్నాడు ఎందుకే?
మరి అంతే అంటే మరి వీళ్ళు వీళ్ళు ఎంత బాధపడాలా? మా అమ్మని మాకు
అది దేవునికి తెలాలా,
అది
కాకుండా చేస్తున్నాడు
మనిషికి తెలాలా?
బాధపడు, మీరు బాధపడ, మీరు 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 మాత్రం బాధపడతలేరు.
బాధపడే చెప్పిండు. ఎంత డేంజర్ చెప్పిండో.
నా ఏదో కక్ష పెంచుకున్నారు, నన్ను బాధనం చెప్తున్నారు అంతే.
కక్షలు పెంచుకోము మేము.
కానీ నేను మాత్రం నేను చెప్పలేను. నేను ఒక్క పనికి వస్తే నన్ను ఒక ఇచ్చి ఏమో నన్ను గిట్లా మాట్లాడుతుర్రు. నేను దేనికి వచ్చినా మీరేం మాట్లాడుతుర్రు?
గిట్ల మాట్లాడుతుంది మళ్ళీ గిట్ల
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
మంచోళ్ళ మీద మంచోళ్ళ మీద చాలు పోతారా, వాళ్ళకి ఏం మంచి జరగదు.
నువ్వు సరే, నువ్వు దేనికి వచ్చినావు చెప్పు మమ్మీ, నువ్వు దేనికి వచ్చినావు?
నువ్వు ఫోన్ చేసి అక్క నేను ఆ నీ వీడియో తీసి తీసి ఇప్పుడే పోయి అలసట మీద వండుకున్నా అక్కడ. ఇక నేను రాకపోతే ఏమంటాడు అని ఫోన్ చేసి, ఇగో మమ్మీ మా అమ్మ బాగా తిడుతుంది, అత్తమ్మ మా అత్తమ్మ బాగా తిడుతుంది, గేట్లు గేటు వాళ్ళ కొడుతుంది అని ఏవో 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 చెప్పిర్రు ఇప్పుడు ఇవరిదాకా.
దుకాణంలోకి
చెప్పిర్రు అట్లా అంటే మీ అంత లేదత్తమ్మా.
అంత చెప్పు ఏమీ లేదు. ఇగో వచ్చుడు ఒకటే మాట, ఇగో మమ్మీ గిట్లా అమ్మ మమ్మల్ని గిట్లా అంటుంది కోపం మీద, అమ్మ వచ్చినాక బుద్ధి చెప్పడానికి ఇది ఒక్కటే మాట అన్నాం, సాలు పోసింది. ఇక అదంటే మీరు ఎందుకు పడుతుర్రా, అదంటే అట్లే చేయాలా ఇట్లే చేయాలా అని చెప్పి
పిన్ని పిన్ని అవన్నీ లేదు కానీ పిల్లలు ఇలా మాటలు నమ్మద్దు కానీ అవన్నీ వద్దా.
రే మీ
అట్లా తప్పన్నా.
ఇక లేదు పిన్ని ఇద్దా.
ఇప్పుడు నువ్వు మమ్మల్ని అబద్ధం చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు మమ్మల్ని
అమ్మకు మీ అమ్మకు బుద్ధి చెప్పుకోమని చెప్తున్నా నేను.
అది ఇప్పుడు ఇల్లు
మీ
అబద్ధం చేస్తున్నావు, చేస్తున్నావు
ఎటు
అమ్మకు బుద్ధి
అన్న.
నమ్మద్దు పిన్ని, అది అమ్మ అట్లా మాట్లాడగానే కదా అది.
చెప్పుకోమని చెప్తున్నా నేను. పిల్లలని పెళ్ళ పిల్లలు ఇప్పుడు ఆడు నా మంచి కొడుకు మంచి కొడలు ఎప్పటికీ నాకు ఉన్న నిజం చెప్పారు. లేకపోతే ఇప్పుడు ఎట్లా అవుతుంది మా ఇల్లు అలకలం కాపోనా?
అంటే మీదికే దేవుడు అన్ని చూస్తుండు, దేవుడు మీదికెళ్ళి అన్ని చూస్తాడు. వీళ్ళు తప్పు చేస్తుర్రా, అట్లా తప్పు చేస్తుందా, ఓళ్ళు ఇల్లు మళ్తానని చెప్పిర్రు, ఓళ్ళు ఆవద్దలు ఆడుతుర్రు, ఓల కొంప వాళ్ళు ముంచలని చూస్తుర్రు, ఓళ్ళని సంవత్సరాలు వాపలని చూస్తుర్రు అని దేవుడు మీదికెళ్ళి అన్ని చూస్తుంది.
అంతే అంతే.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పలే అంటున్నావు
ఆ దేవుడు అది మీకు చెప్పినట్టుంటే ఆ దేవుడు నాకు శిక్ష చేస్తాడు, సరేనా?
ఓల ఇగో ఓల ముక్కులో ఓడలను వాళ్ళ ముక్కులనే కొడతాడు దేవుడు, అంతే
ఆ దేవుడు నాకు శిక్ష చేస్తాడు. ముక్కుల ముక్కుల కొడతాడు, ఎల్లన్నా కొడతాడు.
అక్క ఇళ్ళ ఒట్లు బిట్లు ఏం పెట్టుకోవద్దు కానీ
అంతే మరి.
కాదురా. ఇప్పుడు తెలని వాళ్ళు అయితే ఆగమవుతారా కారా?
అరే నేను నేను ఎందుకు మాట మీద వచ్చినా నేను ఇప్పుడు
అయితారు కావచ్చు కానీ ఆ మాటలు ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం కానీ ఒట్లు బిట్లు అక్కలు మాత్రం ఉండద్దు.
ఎప్పుడైనా ఏ కుడి దగ్గర వాళ్ళైనా దూరపోలైనా సాటుకైనా నేటికైనా బతకమని చెప్పాలా,
ఏ పినా చేస్తుండు.
అంతే
చెడిపోవాలని చెప్పొద్దు. అట్లా చెప్పిన వాళ్ళకి మంచి జరగదు.
ఎవరు చూడొద్దు అట్లా,
జరగదు మరి.
నేను నేను ఒకటి అంటనే ఉన్నా, ఒకటి అంటనే ఉన్నారు, ఒకటి
ఎవరు చూడరు ఎవరు చెప్పరు. అమ్మ కూడా చెప్పే కదా అట్లా.
అయినా నువ్వు పద్ధతి కాదు మమ్మీ, అట్లా అనుడు పద్ధతి కాదు. ఏదైనా ఉంటే మంచి మంచి మాటలు చెప్పాలి కానీ అట్లా చెప్తే
పద్ధతేనే ఏమన్నా?
అమ్మ నువ్వు నడు.
పద్ధతి కాదు.
కాదా?
నడు.
అయితే అయితే ఓళ్ళ పుణ్యం వాళ్ళకే పో,
సరే, ఇలా గొడవలు లొల్లులు అయినా కానీ మంచి మాట చెప్పకు, చెడ్డ మాట చెప్పకు.
ఓళ్ళ పుణ్యం వాళ్ళకే, ఓళ్ళ బంగారం వాళ్ళకే పో.
రాకు, మాకు ఏం చెప్పకు నువ్వు, మాకు ఏం చెప్పకు, మాతో
మంచి మాట చెప్పినా చెడ్డ మాట
మమ్మీ ఒకసారి ఇట్రా, నువ్వు నువ్వు ఎలాంటివి చెప్పాలో చెప్తే ఇట్రా, నువ్వు ఇట్రా.
మాట్లాడకు నువ్వు.
ఇక మాకు మళ్ళీ మాకు ఏం చెప్పకు నువ్వు. ఇక మళ్ళీ ఇంకొకటి ఏం పెడితే మళ్ళీ ఇది అది అని మళ్ళీ పెడతావు.
నువ్వు నేనేం పెట్టేది లేదు,
మీకు ఒక దండం, మీ మాటలకు ఒక దండం, మీకు ఒక దండం. మీతో మాట మాట్లాడద్దు, మాతో మీకు మాట్లాడద్దు, మీతో మాకు అవసరమే లేదు.
చూసినావా ఎట్లా చెప్పిందో? ఎంత బాధ అనిపిస్తుంది.
ఇక మళ్ళీ
అనే ఓపిక.
అవసరం లేదు ఇట్రా మమ్మీ. కానీ ఒక్కటే ఇగో
ఇగో నువ్వు మంచిది చెప్తే మంచిది జరుగుతుంది, నువ్వు చెడ్డ చెప్తే చెడ్డదే జరుగుతుంది.
అది
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఇట్రా నువ్వు.
అంతే, ఎంత బాధ అనిపిస్తుంది.
అట్లా కాదు.
ఎందుకు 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 పారిపోతుంది అట్లా మరి? ఎందుకు ఆనంద్ ఎందుకు పారిపోతుంది?
ఇక గంటల కానీ పెట్టుకుంటారా? గంటల కన్నా చూసుకున్న మోకాల కదా.
అరే ఇగో నన్ను ఇంటికి పిలిపించి దానికి పెద్ద లెక్క కనబడతలేను, దానికి అక్క లెక్క కనబడతలేను. మరి అది ఏం కడుపులో పెట్టుకుందో నాకు వెళ్తలేదు.
మరి మాట్లాడుకుందాం, నలుగురిలో మాట్లాడుకుందాం మరి.
మాట్లాడుకుందాం. నేను గిన ఒక్క మాట మిమ్మల్ని ఇసుంటి మాటలు మాట్లాడితే మాత్రం నేను దేనికి దానికి
ఇప్పుడు మా ఇద్దరిని తప్పు చేస్తుంది మొత్తం.
మరి మాట్లాడుకుందాం, నలుగురిలో మాట్లాడుకుందాం.
అందుకే పిలద్దే మమ్మీని పిలద్దు అని చెప్పిన.
మాట్లాడుకుందాం పా,
ఇప్పుడు నన్ను ఎందుకు
ఎందుకు పిలిచినావు?
మాట్లాడుకుందాం పా.
కొడుతున్నావు?
నేను పిలద్దు, మమ్మీని పిలద్దు, ఇట్నే చెప్పేటోళ్ళు ఉంటారని చెప్పి పిలద్దానా నేను?
నిన్న చెప్పన్నారు మరి.
నాకేం తెలుసు మంచిగా చెప్తారు అనుకున్నా.
ఏం మాట ఉన్నా మంచి అంటే మనం ఇంట్లోనే సెట్ చేసుకోవాలా, నువ్వు ఎందుకు చెప్పాలి అట్లా? నడు నలుగురిలో
మమ్మీ చాలు మమ్మీ, నువ్వు మంచిగా
ఏ
మాట్లాడుకుందాం, నడు
చెప్పినావు, నువ్వు మంచిగా చెప్పినావు.
అదుతే అదుతే
నలుగురిలో
మళ్ళీసారి
కాదు నేను
మాట్లాడుకుందాం నడు.
మళ్ళీసారి నేను విలువ
ఇన్ని ఈసుంటి మాటలు మాత్రం నేను పుట్టిన కాడికి వెళ్ళి ఇదే ఫస్ట్. మీరు అన్నది ఇదే ఫస్ట్, నేను విన్నది ఇదే ఫస్ట్. కానీ నేను అన్నట్టు అయితే ఆ దేవుడు నాకు శిక్ష చేస్తాడు.
దేవుడు కాదు, నలుగురిలో మాట్లాడుకుందాం నడు నువ్వు.
సరేనా?
ఆ దేవుడు
మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం,
మాట్లాడుకునే లేదు పిన్ని.
లొల్లులు పక్క
ఓ
నువ్వు
భయపడేది
అయిపోయింది.
పిన్ని,
ఎలాంటి అనుభవం మాకు
అనే
మాట్లాడుకునే బిడ్డకు ఏం లేదు, ఏమద్దా
కాదు.
అనే
ఇగో అన్న ఒక్క మాట, ఇగో ఇది చూడు ఒక్క మాట, ఎలా ఎలాంటిదో అందరు తెలుసు, దేవుడు చూడరు.
అదు తీరా అదు చాలు అద్దియా
అక్కడ వీడియోలో చూస్తారు, అలా అందరు చెప్తారు ఎలాంటిదని.
ఏ వీడియో చూస్తారు?
అది చూడు,
ఏంటిది ఏంటిది
బాధపడకే బాధపడకే
ప్రాంక్ చేసిన
నిజం?
అమ్మని అట్లా అంటావు మేము ఆనం
నీకా శాఖైనా అరే ఇట్లా అనేటోళ్ళు
కాదు.
అనుకోకుండా అనుకోకుండా చేసినాము
కాదు, ఇట్లా ఇట్లా అన్నారా?
మా అమ్మ ఎప్పుడు ఇప్పుడు ఎప్పటి ఎప్పటి నుండి ఎప్పుడన్నా అన్నావా?
అన్నమని.
అయినా కానీ
ఎప్పటి నుండి అన్న?
నువ్వు అందరికి మంచి మాటలేమో చెప్తావు, మాకు తెలిసిన అది ఒక తల్లి కన్నా ఎక్క చెప్తుంది.
గిద్ద సీరియస్ చేయొద్దు.
నేనన్నా నా కొడుకులకు అట్లా చెప్పుకోను కానీ అక్క అంత గొప్పగా చెప్తుంది.
ఓపిక నీ ఓపిక
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
ఎంత మందికైనా వంద మందికైనా సమాధానం చెప్పే మనిషి, ఒక్క
ఐదు వందలు కారా మూడు వేలు.
మనం మనం నడిచే తోవ మంచిగా నడాల, దేవుడు మెచ్చుతాడు.
మాట సుఖ అక్క తేడా పోదు, అంత గొప్ప మనిషి అది. ఏమనుకోకక్క, నిన్ను అంటున్నా నేను, నిన్ను అనలే
నిజం అనుకోని నిజం అనుకో. ఇట్లా
ఓ అమ్మా
నేను
మమ్మీ ఇట్లా ఇగో ఇగో ఇట్లా
వీడియో అంటే తీ, బాధపడకు.
వాళ్ళు ఏమనుకున్నా కానీ మనకు దేవుడు తోడున్నది, ఎవరిది పట్టించుకో.
బాధపడలేదు. మమ్మీ కూడా మస్తు మంది మీద నువ్వెంతమంది నేర్పియలే, నువ్వెంతమంది నేర్పియలే? అయ్యో అమ్మో అమ్మో, ఒక్కటేసారి షాకు,
అవు మళ్ళీ ఎంత మంచి చెప్తుండు, ఇంత మంచి ఇని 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 అమ్మ వచ్చినాక మమ్మీ గిట్ట అన్నదని నాన్న దింపుతుండు.
నాకు కూడా భలే అనిపించింది, భలే చేసిరేంద్ర.
ఒకటేసారి రివర్స్ కొట్టగానే కథ గుండెలు బద్దలు అయిపోయినాయి.
ఇది ఈడియనే ఈడియనే ఎవరు తిట్టుకోకుండ్రి.
నాకు చిన్న గోపురాలు దానికి తీసుకో, దామని తీసుకో.